ప్రస్తుతం డబ్బు, పలుకుబడి, కుటుంబ నేపథ్యం ఉంటేనే రాజకీయాలు చేయాలనే ట్రెండ్ నడుస్తోందని కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి మచ్చ శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజాస్వామ్యం పట్ల, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల పట్ల తనకు ఉన్న అవగాహనతో కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపారు. నేటి పరిస్థితుల్లో రాజకీయాలను డబ్బు పూర్తిగా శాసిస్తోందని, ఎలాంటి ఆర్థిక వనరులు పలుకుబడి లేకున్నా ప్రజాస్వామ్యం మీద నమ్మకంతో పోటీ చేస్తున్నా అన్నారు. తెలంగాణ ఉద్యమంలో తమ వంతు పాత్ర పోషించిన దుబ్బాక గడ్డ నుండి పోటీ చేస్తున్నానని, తనపై నమ్మకం ఉంచి తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఉద్యోగులు, నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం తన వంతుగా కృషి చేస్తానని, పట్టభద్రులు అందరూ తనను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ మీడియా సమావేశంలో సురేష్, గోపి, రంజాన్ నాయక్, బ్రహ్మస్వామి పాల్గొన్నారు.
నమస్కారం, నేను మచ్చ శ్రీనివాస్. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ బరిలో నిలవడం జరిగింది. ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు చూస్తూ ఉంటే డబ్బులుంటేనే రాజకీయం, డబ్బు లేకపోతే రాజకీయం చేసేటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు డబ్బు చుట్టే రాజకీయాలు తిరుగుతున్నటువంటి సందర్భంలో నేను ఒక బహుజన బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా, ఒక పద్మశాలి బిడ్డగా ఈరోజు ఎమ్మెల్సీ బరిలో నిలవడం అంటే ఒక సాహసోపేతమైన నిర్ణయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు నాలుగు జిల్లాల్లో దాదాపు మూడు లక్షల పైసలకు ఓటర్లు ఉన్నారు. వారందరినీ నేరుగా కలవలేము. నేను కాదు, నాతో పాటు బరిలో ఉన్నటువంటి అనేక మంది అభ్యర్థులు వాళ్ళు కూడా కలవలేరు. కాబట్టి మీ ద్వారా పట్టభద్రుల ఓటర్లందరూ కూడా అభ్యర్థిస్తా ఉన్నాను. నాది నా సీరియల్ నంబర్ వచ్చేసి నలభై ఒకటో నంబరు. నలభై ఒకటో నంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటేసి నన్ను శాసన మండలికి పంపించాల్సిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.